హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధుకావ్యం స్టోరీ ఇంకాస్త ఎపిసోడ్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఎపిసోడ్ నెంబర్ 74. ఏంటి మధు ఇది? ఎందుకు ఫోన్ పెట్టేశావు? మామయ్యతో ఎందుకు అబద్ధం చెప్పావు? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళామో రీజన్ చెప్పాల్సిందిగా. అయినా నేను తల్లిని కాబోతున్నాను అన్న విషయం తెలిస్తే మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎంత సంతోషపడతారు, ఆనందంతో గంతులు వేస్తారు. అరక్షణమైన ఆలస్యం చేయకుండా సరాసరి నేరుగా ఇంటికే వచ్చేస్తారు కదా అంటూ కాస్త ఆశ్చర్యంగానే అడిగింది కావ్య. అందుకే చెప్పలేదు కావ్య అన్న మాధవ్ రూపంలో ఉన్న మధుకర్ మాటలకు కళ్ళు టపటప కొట్టుకుంటూ అయోమయంగా చూసింది కావ్య తన వైపు. నిజమే చెప్తున్నాను కావ్య, అందుకే నేను వాళ్ళతో నిజం చెప్పలేదు అన్నాడు మధుకర్ మళ్ళీ కావ్య వైపు పరిశీలనగా చూస్తూ. ఏమంటున్నావు మధు? విషయం వాళ్ళకు చెప్పడం వల్ల ప్రాబ్లం ఏముంటుంది? నాకెందుకో నీ మాటలు ప్రవర్తన చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి అంటూ నెమ్మదిగా అడిగింది కావ్య. కావ్య, ప్రస్తుతం నువ్వు తల్లివి కాబోతున్నందుకు ఎంతో ఆనందంగా గడపాల్సిన మనిద్దరమే ఆ వ్యక్తి రాకతో అయోమయంలో పడ్డాం, పిచ్చి వాళ్ళలా ఆలోచిస్తున్నాం. ఇప్పుడు నాన్నగారు వాళ్ళు కూడా విషయం తెలిస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వస్తారు. వాళ్ళకు కూడా ఈ వ్యక్తి కనిపించి అల్లరి పెడితే అప్పుడు మన ఫ్యామిలీలోనే గందరగోళం మొదలవుతుంది. అందరూ పూర్తిగా అయోమయంలో పడిపోతారు. నువ్వు తల్లివి కాబోతున్నావు అన్న సంతోషం కన్నా ఒక కొత్త వ్యక్తి వచ్చి మన ఫ్యామిలీలో సృష్టించే విధ్వంసానికే అందరూ అతలాకుతలమైపోతారు. అందుకే ముందు ఆ వ్యక్తి ఎవరో మనం కనిపెట్టాలి. తనని మన జీవితాల్లోకి రానివ్వకుండా హెచ్చరించాలి. ఆ తరువాత అందరూ వచ్చినా మనకు ఎటువంటి సమస్య ఉండదు. నా మాటలు నీకు అర్థమవుతున్నాయి కదా కావ్య అంటున్న మధుకర్ మాటలకు చిన్నగా తలాడించింది కావ్య. కానీ తన మనసు అంగీకరించటం లేదు. ఇంత సంతోషకరమైన వార్తను ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టేందుకు తన మనసు ఒప్పుకోవటం లేదు. అది అర్థం చేసుకున్న మధుకర్, కావ్య, నేనంటే నీకు నమ్మకం ఉంది కదా, ప్రేమ ఉంది కదా, అవునో కాదో చెప్పు అంటూ సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు మధుకర్. ఉంది అంటూ నెమ్మదిగా చెప్పింది కావ్య. కానీ తన చూపు మధుకర్ వైపు లేదు. ఏదో తీవ్రంగా ఆలోచిస్తోంది అని అర్థమయ్యేలానా ఉంది ఆమె చూపు. సరే అయితే ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా కావ్య, మనిద్దరం ఆఫీస్కి బయలుదేరదాం. సరదాగా అలా ఆఫీస్కి వెళ్తే అయినా ఇవే ఆలోచనలతో ఇంకా నిస్సత్తువగా అనిపించదు, కాస్త ఎనర్జీ వచ్చినట్లుగా అనిపిస్తుంది. అలా ఆఫీస్కి వెళ్తే నలుగురిని కలిసినట్లుంటుంది, అందరినీ చూస్తే రిఫ్రెషింగ్గా కూడా అనిపిస్తుంది అని బలవంతం చేయడంతో కాదు అనలేక కావ్య కూడా మధుకర్తో పాటు ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కాసేపట్లోనే క్లయింట్ని కలవాలి అంటూ ఆఫీస్ నుండి బయటపడ్డాడు మధుకర్. పాపం కావ్యకు అవే ఆలోచనలతో అలసటగా అనిపిస్తూ ఒత్తిడిగా ఉండడంతో చైర్లో వెనక్కు చేరబడి కళ్ళు మూసుకుని కూర్చుంది కావ్య. తన దగ్గరకు వచ్చిన సుజాత కావ్య కాస్త అనీజీగా ఉండడం, ఆఫీస్కి వచ్చిన దగ్గర నుండి కొంచెం ఉత్సాహం లేకుండా ఉండడం గమనించి తన స్నేహితురాలైన సుజాత కావ్య దగ్గరకు వచ్చింది. ఏ కావ్య, ఏమైంది? చాలా అన్కంఫర్టబుల్గా కనిపిస్తున్నావు, are you okay అంటూ అడిగిన సుజాత వైపు నిట్టూరుస్తూ చూసింది Kavya. No Suji, I'm not okay. నాకు చాలా అసౌకర్యంగా ఉంది. పని మీద అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. మాధవ్ వస్తే ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తోంది అన్న కావ్య మాటలకు వెంటనే దగ్గరగా వచ్చి తన నుదుటిపై చేయి పెట్టి చూసింది సుజాత. ఓ my God, ఫీవర్గా ఉంది కావ్య. మరి ఆఫీస్కి ఎందుకు వచ్చావు? ఈరోజు లీవ్ పెట్టవలసింది కదా. ఉండు, ఇప్పుడే నేను వెళ్ళి అభి సార్తో మాట్లాడి నీకు లీవ్ ఇమ్మనమని అడుగుతాను అంటూ చెప్పింది సుజాత. మీ ఇంటి దగ్గర నేనే డ్రాప్ చేస్తాను అన్న సుజాత వెంటనే అభి దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి కావ్యను ఆఫీసు నుండి బయటకు తీసుకువచ్చింది. ఆఫీసు నుండి కావ్యను తీసుకుని సుజాత బయటకు వచ్చే సమయానికి సరిగ్గా కావ్యను చూసేందుకు ఆఫీస్కి వచ్చాడు నిజమైన మాధవ్. కావ్య సడన్గా ఆఫీస్ బయట కనిపించేసరికి తనకు కనిపించకుండా తప్పించుకోవాలి అనుకున్నాడు మాధవ్. మాధవ్ని చూస్తూనే, హే కావ్య, అదిగో అన్నయ్య కూడా వచ్చేశాడు, ఇక ఏ టెన్షన్ లేదు, నిన్ను సేఫ్గా ఇంటికి తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా చూసుకుంటాడు, నీకు కావలసినంత వరకు జ్వరం తగ్గినంత వరకు సపర్యలు చేస్తూనే ఉంటాడు కదా అంటూ చిరునవ్వుతో అడిగింది సుజాత. కావ్యను అలా సడన్గా చూస్తూనే ఎక్కడ తనను చూసి టెన్షన్ పడి స్పృహ తప్పిపోతుందేమో అన్న భయంతో దాక్కోవటానికి అటూ ఇటూ చూస్తున్న మాధవ్ వైపు చూసి అన్నయ్య అంటూ పిలిచింది సుజాత. ఇక తప్పదు అన్నట్లు ముందుకు వచ్చాడు మాధవ్ కూడా. సరిగ్గా సమయానికి వచ్చావన్నయ్య, పాపం కావ్యకి చూడు చాలా ఫీవర్గా ఉంది, ఇప్పుడే సార్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఇంటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నా, ఇంతలో లక్కీగా నువ్వే కనిపించావు, సో నేను సార్కి విషయం చెప్తాను, మీ ఇద్దరు ఇంటికి వెళ్ళండి అంటూ కావ్యను అప్పచెప్పి ఆఫీసులోకి వెళ్ళిపోయింది సుజాత.
చాలా నీరసంగా కళ్ళు లోపలికి వెళ్ళిపోయి ముఖం పీక్కుపోయినట్లుగా జాలిగా ఉన్న కావ్య ముఖం చూడగానే అమాంతం అతని గుండె పిండేసినట్లయింది మాధవ్కి. కావ్య వెళ్దామా అన్న మాధవ్ మాటలు ఒక్కసారిగా ఆమె గుండె లోపల ఉన్న మనసుని తాకాయా అన్నట్లుగా అనిపించింది ఆమెకు. ఆర్తిగా తన వైపు చూస్తున్న కావ్య చేయి పట్టుకుని ఆటో పిలిచాడు మాధవ్. అదేంటి మధు, బైక్ ఏమైంది, ఆటో పిలుస్తున్నావెందుకు అన్న కావ్య వైపు చూసి, ప్రస్తుతం నీ పరిస్థితి ఎలా ఉందో గమనించావా కావ్య? బైక్పై కూర్చుంటే స్ట్రెయిన్ అవుతావు, పైగా ఎండ తీవ్రత కూడా చాలా ఎక్కువ ఉంది. ఇటువంటి టైంలో ఆటో సేఫ్, ఇంకేం మాట్లాడకుండా ముందు పద అని ఆటో ఎక్కించి ఇంటికి తీసుకుని వెళ్ళాడు మాధవ్. ఇంటికి వెళ్ళిన తర్వాత కావ్యను బెడ్పై పడుకోబెట్టి కాస్త హాట్ వాటర్ పెట్టి తీసుకుని వచ్చి అందులో ఆయిల్ కలిపి క్లాత్ ముంచాడు. బాగా పిండిన క్లాత్తో కావ్య కాళ్ళు, చేతులు, ముఖం మెత్తగా రాశాడు మాధవ్. తర్వాత చల్లటి వాటర్లో ముంచి తీసిన క్లాత్ తన తలపై పెట్టి ఫీవర్ తగ్గడానికి టాబ్లెట్ వేశాడు. సాధారణంగా కావ్యకు ఫీవర్ వచ్చేటప్పుడు తల విపరీతమైన నొప్పి వస్తుంది. అది తెలిసిన మాధవ్ తను అడగకుండానే తన తల పక్కనే కూర్చుని నెమ్మదిగా రెండు చేతులతో తలని మర్దనా చేయటం మొదలుపెట్టాడు. అలా కావ్యకు తెలియకుండానే తన కళ్ళ వెంట వెచ్చని కన్నీరు బయటకు వస్తుంది. మాధవ్ స్పర్శ తనకు తగిలి ఎన్నో రోజులైనట్లుగా అనిపిస్తోంది ఈరోజు. అతని స్పర్శలోనే తనలో ఉన్న భయాలు, టెన్షన్స్ అన్నీ మటుమాయమైపోతున్నట్లు అనిపిస్తోంది. ఫీవర్ తగ్గిపోతున్నట్లు కూడా అనిపిస్తోంది ఆమె మనసుకు. అందుకే మాధవ్ చేతిని గట్టిగా తన చేతితో పట్టుకుంది కావ్య. ఒక్కసారిగా టెన్షన్ పడ్డాడు మాధవ్. ఏమైంది కావ్య అంటూ ప్రేమగా కావ్య కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు మాధవ్. ఆ చూపులోనే ఆ చందమామ చల్లని వెలుగు వెదజల్లుతున్నట్లుగా చాలా ప్రశాంతత కనిపించింది ఆమెకు. ఎందుకో మాధవ్ని చూస్తూ ఉంటే తన మనసులో ఏదో తెలియని ఉత్సాహం, ఇంకేదో తెలియని ఆనందం అనిపిస్తోంది. అది మాటల్లో చెప్పలేని అనుభూతేమో అనిపిస్తోంది. ఎన్నో రోజుల నిరీక్షణ తరువాత కలిసిన ఒక ప్రేమ జంటకు ఎన్ని కబుర్లతో తనివి తీర్చుకోవాలి అనిపిస్తుందో అచ్చం అలానే ఉంది ప్రస్తుతం ఆమె మానసిక పరిస్థితి. తనకు తెలియకుండానే చాలా కబుర్లు తన మనసులో పరుగులు పెడుతున్నాయి. ఏంటి కావ్య అలా చూస్తున్నావు? ఇంకా ఇబ్బందిగానే ఉందా? చాలా ఎక్కువ తలనొప్పిగా ఉందా? పోనీ డాక్టర్ దగ్గరికి వెళ్దామా అంటూ అడుగుతున్న మాధవ్ కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీరు ఆమెపై ప్రేమను స్పష్టంగా తెలియజేస్తున్నాయి. Madhu, Madhu, I love you so much అంటూ ప్రేమగా అతని చేతిని తీసుకుని చిన్నగా ముద్దు పెట్టుకుంది కావ్య.
కావ్య అలా తనను ప్రేమగా అక్కున చేర్చుకుంటూ ఉంటే సంతోషంతో తన మనసు పరవళ్లు తొక్కుతోంది. కానీ అంతలోనే తను నిజమైన మాధవ్ అని ఆమె కనిపెట్టలేకపోతున్నందుకు బాధగా ఉంది. మాయగాడైన వేరొక వ్యక్తిని భర్త అనుకుని తనతో కలిసి సంతోషకరమైన జీవితం గడుపుతున్నందుకు ఉక్రోషం వచ్చింది కూడా అతనిలో. మధు, నువ్విలా నాతో ప్రేమగా ఉండేసరికి నిన్నటి సంఘటన మొత్తం నేను మర్చిపోయాను. ఎంత హాయిగా ఉందో తెలుసా? ఎంత రిలాక్స్డ్గా ఉందో తెలుసా? ప్లీజ్ మధు, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు, మళ్ళీ నన్ను అయోమయంలో పడేయొద్దు ప్లీజ్ అంటూ వేడుకుంటున్న కావ్య అసలు ఏం ఆలోచించి మాట్లాడుతోందో కూడా అర్థం కావటం లేదు మాధవ్కి. నేనెక్కడికి వెళ్తాను కావ్య, నీతోనే ఉంటాను, ఇక్కడే ఉంటాను. ముందు నువ్వు ప్రశాంతంగా పడుకో, లేదా జ్వరం తగ్గదు. నాకు నిన్ను చూడగానే జ్వరం తగ్గిపోయింది మధు. నువ్వు నాకు ప్రేమగా సపర్యలు చేస్తూ ఉంటే పూర్తిగా తగ్గిపోయింది చూడు అంటూ చిన్నపిల్లలా అతని చేతిని తన తలపై పెట్టుకుని చెబుతున్న కావ్య మాటలకు చిన్నగా నవ్వాడు మాధవ్. నిజంగా నేను అదృష్టవంతురాల్ని కదా మధు, నీలాంటి మంచి భర్తని సంపాదించుకున్నాను. నిజంగా నేను ఏ జన్మలోనో పుణ్యం చేసుకున్నాను, అందుకే నీలాంటి భర్త దొరికాడు. ఎంతైనా పుణ్యం కొద్దీ పురుషుడు అని ఊరికినే అనరు కదా అన్న కావ్య మాటలకు నవ్వుతూ, ఏ జన్మలోనూ పుణ్యం చేసుకోవడం కాదు కావ్య, ఈ జన్మలోనే ఆ మచ్చి ఉండటం వల్లే నీకు ఇంత అదృష్టం కలిగింది అంటూ తన కోపాన్ని ఆవేశాన్ని మర్చిపోయి మాటల్లో పడిపోయాడు మాధవ్. ఏమంటున్నావు మధు, ఏ మచ్చ గురించి మాట్లాడుతున్నావు అన్న కావ్య చేతిని తన చేతుల మధ్య గట్టిగా బంధించి, నడుముకి కుడిపక్క పుట్టుమచ్చ ఉంటే అందమైన భర్త వస్తాడు, అదే ఆ ప్లేస్లో మచ్చ ఉందనుకో అంటూ మళ్ళీ మొదలుపెట్టిన మాధవ్ మాటలకు సిగ్గుపడుతూ పో మధు అని తన చేతిని గట్టిగా పట్టుకుని మెలికలు తిరుగుతున్న కావ్యని చూస్తూ ఉంటే వెంటనే తనకు నేనే అసలైన మాధవ్ని, ఇన్ని రోజులు నీతో ఉన్నది ఒక మోసగాడు అని చెప్పేయాలి అనిపించింది మాధవ్కి. కానీ ఆ విషయం తెలిసిన తరువాత కావ్య ఎలా రెస్పాండ్ అవుతుందో అర్థం కాక అయోమయంలో పడిపోయాడు మాధవ్. ఇదిలా ఉంటే అక్కడ ఆఫీస్ నుండి బయటపడిన మధుకర్ సరాసరి క్లయింట్ని కలవాలి అన్న నెపంతో ఆఫీస్ నుండి హాస్పిటల్కి వెళ్ళాడు. నేరుగా హాస్పిటల్కి వెళ్ళిన మధుకర్ అప్పటికే అశ్విన్, రేవతి మధుకర్ని చూసేందుకు హాస్పిటల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండడంతో వెంటనే ధీరజ్ చెప్పిన రూమ్కి వేరొక సైడ్ నుండి వెళ్ళాడు. ఏమీ తెలియనట్లు ఒక పేషెంట్లా బెడ్పై పడుకున్నాడు. మేడం, మీరు వెళ్ళి మీ అబ్బాయిని చూడొచ్చు అని సిస్టర్ చెప్పడంతో పరుగులాంటి నడకతో అశ్విన్, రేవతి మధుకర్ ఉన్న గదికి వెళ్ళారు. ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాడిలా చేతికి ఏవేవో వైర్లు పెట్టి ఉండడం, బ్లడ్ ప్యాకెట్ పెట్టి బ్లడ్ తనకు ఎక్కుతూ ఉండడంతో టెన్షన్ పెరిగింది రేవతికి.
అమ్మా కంగారు పడకు, నాకేం కాదు, నేను మీ దగ్గరకు ఆరోగ్యంగా తిరిగి వస్తాను. నువ్వు బాధపడితే నేను చూడలేనమ్మా అంటున్న మధుకర్ మాటలకు తనలో వస్తున్న బాధను అదిమి పెట్టుకుని చిరునవ్వును తెచ్చుకుంది రేవతి. కాసేపు మధుకర్ దగ్గర కూర్చుని తనతో మాట్లాడిన తరువాత ధీరజ్ వచ్చాడు. నథింగ్ టు వర్రీ అశ్విన్, త్వరలోనే తను కోలుకుంటాడు. అప్పటి వరకు మీకు ఈ బాధ తప్పదు. ఇటువంటి సమయంలోనే గుండె దిటవు చేసుకోవాలి, ధైర్యంగా ఉండాలి. మీరు సంతోషంగా ఉంటేనే మధుకర్ ఇంకా త్వరగా కోలుకుంటాడు. మీరు ఇక్కడే ఉంటే తన కండిషన్ చూసి ఇంకా బాధపడతారు, ఏడుస్తారు. దానివల్ల తను ఇంకాస్త డిప్రెస్ అవుతాడు, కోలుకోవడానికి కూడా సమయం పడుతుంది. సో నా మాట విని మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. రోజూ వచ్చి ఏదో ఒక టైంలో మధుకర్ని చూడండి, తనతో మాట్లాడండి. తను కోలుకున్న తరువాత ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అన్న ధీరజ్ మాటలకు సరే అన్నట్లు ఇంకాసేపు కూర్చుని ఇద్దరు మధుకర్కి జాగ్రత్తలు చెప్పి ఇంటికి బయలుదేరారు. ఇంకా ఎన్ని రోజులు మధు ఇలా అన్న ధీరజ్ మాటలకు తెలియదు అంకుల్, మాధవ్ ఇక జీవితంలో లేవడు అనుకున్నాం, కానీ తనలో కదలిక తెప్పించాడు ఆ భగవంతుడు. కావ్య జీవితంలోకి ప్రవేశించి తప్పే చేశానో ఒప్పో చేశానో తెలియని అయోమయంలో నన్ను పడేశాడు. ఇప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు అంకుల్. సమస్యను మొదలుపెట్టిన భగవంతుడే పరిష్కారం కూడా చూపించాలి. అంతవరకు ఈ దాగుడు మూతలు తప్పవు అన్న మధుకర్ మాటలకు కాస్త గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టి మధుకర్ భుజం తట్టాడు ధీరజ్. కావ్యకు మాధవ్ కనిపించకుండా ఇంకొన్ని రోజులు ఆపాలి అంకుల్. తనకు ఇప్పుడే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇటువంటి టైంలో తను లేనిపోని ఆలోచనలతో టెన్షన్ ఫీల్ అయితే లోపల ఉన్న బిడ్డతో పాటు తనకి కూడా చాలా ప్రమాదం అంటున్నారు డాక్టర్స్. సో ఇదంతా ఒక కొలిక్కి వచ్చే వరకు కావ్యను కాపాడుకోవడం ఒక్కటే నా ముందున్న లక్ష్యం అంటూ బెడ్పై నుండి లేచి నిల్చున్నాడు మధుకర్. తన మాటలకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు ధీరజ్కు. Hope for the best Madhu, నువ్వు జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీరజ్. తర్వాత మధుకర్ కూడా ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్కి వెళ్తూనే తనను చూసిన సుజాత ఆశ్చర్యపోతూ, అన్నయ్య అదేంటి ఆఫీస్కి వచ్చారు? పాపం కావ్యని జ్వరంతో ఒక్కదాన్నే ఇంట్లో ఉంచారా? తనకు ఎంత ఇబ్బందిగా ఉందో ఏంటో. అయినా ఆఫీసులో నేను అభి సార్కి చెప్తాను అని చెప్పే కదా పంపించాను, మళ్ళీ ఎందుకు వచ్చారు అన్న సుజాత మాటలకు కాస్త కన్ఫ్యూజింగ్గా అనిపించింది మధుకర్కి. నేను క్లయింట్ని కలిశాను కదా, డీటెయిల్స్ అవి అంటున్న మధుకర్తో, ఈ రోజు కాకపోతే రేపు ఆ డీటెయిల్స్ సబ్మిట్ చేయొచ్చు అన్నయ్య, కానీ ఫీవర్తో ఉన్న కావ్యను ఒంటరిగా ఇంట్లో విడిచిపెట్టడం మంచిది కాదు కదా అన్నయ్య. అసలే ఇది ఫీవర్స్కి సీజన్, అందులోనూ కావ్య చాలా వీక్గా ఉంది, ముందు మీరు వెళ్ళండి ఇంటికి అంటూ బలవంతంగా పంపించింది సుజాత.
బైక్పై ఇంటికి వెళ్తున్నంతసేపు మధుకర్లో ఎన్నో ఆలోచనలు, మరెన్నో ప్రశ్నలు. అంటే నేను క్లయింట్ని అని కలవడానికి బయటకు వెళ్తూనే ఆ మాధవ్ ఆఫీస్కి వచ్చాడా? తనతో కావ్యని తీసుకుని వెళ్ళాడా? అంటే ఇప్పుడు నేరుగా ఇంటికి తీసుకుని వెళ్ళాడా, లేకపోతే కావ్యను నిజం చెప్పడానికి ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాడా? ఒకవేళ ఈ పాటికి ఇద్దరూ నిజానిజాలన్నీ మాట్లాడుకుని ఉంటారా? ఒక్కటైపోయి ఉంటారా? ఓ my God, వెళ్ళకపోతే అమ్మా నాన్నకు అనుమానం వస్తోంది. వెళ్తే ఈ మాధవ్ ప్రతి ఒక్క నిమిషాన్ని వేస్ట్ చేయకుండా తనకనుగుణంగా యూజ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడేం చేయాలి అని ఆలోచిస్తూ ఇంకాస్త స్పీడ్ పెంచి ఇంటికి చేరుకున్నాడు మధుకర్. తను ఇంటికి వెళ్లే సమయానికి తలుపులు దగ్గరగా వేసి ఉన్నాయి. స్పీడ్గా తోసుకుని లోపలికి వెళ్ళిన మధుకర్కి మాధవ్ ఎక్కడా కనిపించలేదు. మునిపెన్నడూ లేనంత ప్రశాంతంగా చిరునవ్వుతో నిద్రపోతోంది కావ్య. అంటే ఖచ్చితంగా మాధవ్ కావ్యను తీసుకుని వచ్చాడు. తనకు మెడిసిన్ ఇచ్చి పడుకోబెట్టాడు. అంటే మాధవ్ నిజం చెప్పలేదా, లేక తనే నిజమైన మాధవ్ అని కావ్య గుర్తించలేదా అంటూ విపరీతమైన టెన్షన్తో అటు ఇటు తిరుగుతున్నాడు మధుకర్. కాస్త మెలకువ వచ్చింది కావ్యకు. మధు అంటూ తన చుట్టుపక్కల మాధవ్ గురించి వెతుక్కుంటోంది. తన గొంతు వినిపించగానే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు మధుకర్. కావ్య, ఇప్పుడు ఎలా ఉంది అంటూ ప్రేమగా తనని దగ్గరకు తీసుకున్నాడు. తనకు జ్వరంగా ఉన్నప్పుడు మాధవ్ స్పర్శకి, ప్రస్తుతం తనను దగ్గరకు తీసుకున్న మాధవ్ స్పర్శకి ఏదో తేడా అనిపించింది కావ్యకు. అందుకే ముఖం కాస్త అనుమానంగా పెట్టింది. నెమ్మదిగా అతని చేతుల నుండి విడిపించుకోవటానికి ప్రయత్నించింది కావ్య. ఏమైంది కావ్య? ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఎందుకు నా నుండి దూరంగా జరగాలి అనుకుంటున్నావు అంటున్న మధు మాటల్లో తనపై ప్రేమ కన్నా ఏదో తెలియని టెన్షన్ కనిపిస్తోంది ఆమెకు. ఎప్పుడొచ్చావు మధు అన్న కావ్యతో ఇప్పుడే ఒక 5 నిమిషాల క్రితం అంటూ చెప్పిన మధుకర్ ఒక్కసారిగా నాలుక కరుచుకున్నాడు. కాస్త అనుమానంగా చూస్తున్న కావ్య వైపు నవ్వుతూ చూసి, లేకపోతే ఏంటి కావ్య, మనిద్దరం కలిసే కదా ఇంటికి వచ్చాం, మరి నువ్వేంటి ఎప్పుడు వచ్చావని అడుగుతున్నావు? నువ్వు అలా అయోమయంగా ఎప్పుడు వచ్చావని అడిగితే నేనేం సమాధానం చెప్తాను చెప్పు? బహుశా జ్వరం వల్ల నీకు ఆ విషయాలేవి గుర్తుండకపోయి ఉండొచ్చు అంటున్న మధుకర్ ఫేస్లో ఏదో కంగారు స్పష్టంగా తెలుస్తోంది ఆమెకు. నువ్వు నాకు ఏం ట్యాబ్లెట్ ఇచ్చావు మధు? ఇంతలా మత్తుగా నిద్ర పట్టేసింది? స్లీపింగ్ పిల్ ఇచ్చావు కదా అంటూ సడన్గా అడిగింది కావ్య. దాంతో ఏం చెప్పాలో అర్థం కాక కాస్త తడబడ్డాడు మధుకర్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంకొక 3 లేదా 4 ఎపిసోడ్స్లో సీరియల్ పూర్తి అయిపోబోతోంది. అప్పుడు వేరొక సీరియల్ స్టార్ట్ చేయబోతున్నాను. కాబట్టి మీ లైక్స్ అండ్ కామెంట్స్తో సీరియల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ బాయ్ బాయ్. రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then me Nivedita Aditya.